విద్యుత్ శాఖలో ఖాళీలను భర్తీ చేసేందుకు త్వరలో నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. విద్యుత్ సమస్యలు, సబ్స్టేషన్ల ఏర్పాటుపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ సంబంధిత సమాచారం, ఫిర్యాదుల కోసం ఏర్పాటు చేసిన one nine one two help line నెంబర్ను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని అధికారులకు మంత్రి సూచించారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ కరెంటు ట్రిప్ కాకుండా అవసరం మేరకు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గత పదేళ్లుగా విద్యుత్ శాఖలో ప్రమోషన్లు లేక అధికారులు ఇబ్బంది పడ్డారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు ఇచ్చినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు.
సో భవిష్యత్తులో ట్రాన్స్ఫార్మర్స్ మీద లోడ్ పడి ట్రిప్ అయ్యే పరిస్థితి లేకుండా నంబర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఎన్ని అడిగితే ట్రిప్ కాకుండా ఉండటం కోసం రైతుల దగ్గర నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ అడిగితే అన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. సో మనకు ఆ సమస్య కూడా లేకుండా చేయటం కోసం ప్రణాళిక తయారు చేసుకుని ముందు పోతాం. దాంతోపాటు మీ అందరికీ తెలిసిందే, జీరో పవర్ జీరో బిల్లులు ఇస్తూ ఉన్నాం ప్రజలకి, రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ. అగ్రికల్చర్ పంప్ సెట్స్ అన్నిటి కూడా ఫ్రీ పవర్ ఇస్తూ ఉన్నాం. సో వ్యవసాయ పంప్ సెట్లకి ఫ్రీ పవర్ ఇస్తూ ఉన్నాం. రెండు వందల యూనిట్ లోపల వాడుకునేటువంటి వాళ్ళు కూడా ఉచిత కరెంట్ ఇస్తూ ఉన్నాం. పెండింగ్ ఉన్నటువంటి పది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ప్రమోషన్స్ అన్ని ఇచ్చాం, first of its kind. So నేను మీ అందరికీ అడగకముందే మేమే కూర్చొని మాట్లాడుకుని పది సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేకపోతే ఎట్లా అని ఆలోచన చేసి ప్రమోషన్స్ ఇచ్చాం. ఈ ప్రమోషన్స్ ద్వారా ముందుకొచ్చిన వాళ్ళందరికీ అభినందనలు. అక్కడక్కడ ఖాళీలు ఉండటం వల్ల మేము సంతృప్తిగా చేయలేకపోతున్నాం, వర్క్ లోడ్ పడుతుందని చెప్తే ఆ ఖాళీలు ఉన్నటువంటి ప్లేస్లన్నీ ఇప్పటికే ఐడెంటిఫై చేసాం మేము ఉద్యోగం.